మనకి జీవితంలో చాలామంది ఎదురవుతారు. అందులో అందరూ మంచివాళ్ళు అని అనుకోవడం మన తప్పు. అయితే మంచితనంతో నటించి మోసం చేయడం. అందుకే ఎవరిని తేలిగ్గా నమ్మవద్దు. బాధ్యత లేని బంధం, నిజాయితీ లేని ప్రేమ, యోగ్యత లేని స్నేహం, నమ్మకం లేని జీవితం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఎప్పుడైనా విడిపోవచ్చు. విలువని బట్టి స్థలాలు, అవసరాన్ని బట్టి మనుషులు మారిపోతారు. కాలం పరిస్థితులనే కాదు, మనుషుల్ని మార్చివేస్తుంది. ఎంతటి కష్టంలో ఉన్నా సరే నీ కన్నీరు బయటకు రానివ్వకు. ఆ కన్నీరు చూసి నవ్వుకుంటారే తప్ప ఏ ఒక్కరూ కరిగిపోయి నీకు తోడవ్వరు. నిన్ను వదిలేసి వెళ్ళిన దేనిని తలుచుకుంటూ బాధపడకు. నువ్వు తలుచుకోవడానికి కూడా అది అర్హత లేనిది. జీవితంలో మంచి రోజులు రావడానికి కాస్త సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలోనే జీవితం అంటే ఏమిటో, దాని విలువ ఏమిటో మనకు బాగా తెలుస్తుంది. కష్టమైన నష్టమైన నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. వేరే వాళ్ళ చేతిలో నీ జీవితాన్ని ఉంచి ఆటబొమ్మ కావద్దు.
విచ్చలవిడిగా ఉండే అడవిలో కూడా ప్రతి చెట్టుకి ఒక స్థానం, ప్రత్యేకత ఉంటుంది. మనుషులు కూడా అంతే, ఎవరి స్థానం వాళ్ళది, ఎవరి ప్రత్యేకత వాళ్ళది. ఇంకొకరిని చూసి కుంగిపోకు, అలా అని గర్వంతో పొంగిపోకు. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటారు. మోసం చేసిన వారికి మాత్రం ఎప్పుడు నీ జీవితంలో చోటివ్వకు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన పని లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడాల్సిన పని లేదు. జీవితంలో చాలా దూరం వెళ్ళాక మన చుట్టూ ఉండే బంధాలు అన్నీ అవసరాల కోసం మాత్రమే అని అర్థం అవుతుంది. ఎందుకు చాలా దూరం అంటే మొదట్లో అంతా బాగానే ఉంటుంది. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కుట్రలు, కుతంత్రాలు మన వాళ్ళు మన పతనాన్ని కోరుకుంటారే తప్ప మన సంతోషాన్ని, ఎదుగుదలని చూసి ఓర్వలేరు. అన్నీ లభిస్తే నిర్లక్ష్యభావం పుట్టుకొస్తుంది అని కొన్నిటిని అందని జాబితాలో ఉంచుతుంది కాలం.
అతిగా నమ్మిన బంధమే నమ్మక ద్రోహం చేస్తుంది. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అని అనుకుంటాం. కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. ఒకరోజు నువ్వు అనుకున్నట్లు లేదని ఆ రోజున చెడుగా అనుకోవద్దు. ఇంకా చాలా రోజులు మిగిలే ఉన్నాయి. ఒకరోజు బాగా లేదని జీవితాంతం అలాగే ఉంటుందని అనుకోవడం పొరపాటు. మౌనం అనేది చేతగానిది కాదు, అంతకన్నా ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం. మంచివారు మార్పు కోసం మాట్లాడతారు, అసహ్యం ఉన్నవారు చులకనగా మాట్లాడతారు. కానీ జ్ఞానం కలిగిన వారు మౌనంగా ఆలోచించి మాట్లాడతారు. మానవ సంబంధాలు అన్నీ కూడా ఆర్థిక సంబంధాలే. మంచిగా మాట్లాడతారు, కానీ మన కోసం ఎవరు రారు. మన బాధను మనమే భరించాలి.